ప్రస్తుతం బీజేపీ కూడా ప్రస్తుతం ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఆంధ్రప్రదేశ్లో Bjp TDP Janasena కూటమి కట్టిన నేపథ్యంలో తాజాగా బీజేపీ ఎన్ని స్థానాలు కైవసం చేసుకోబోతోంది అనే దానికి సంబంధించి ఆ పార్టీకి సంబంధించిన నేత జీవీఎల్ నరసింహారావు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీఏలో ఎన్డీఏకి నూట పదికి పైగా అసెంబ్లీ స్థానాలు, పద్దెనిమిది నుంచి ఇరవై లోక్సభ స్థానాలు వస్తాయట. అది ఆ పార్టీ చేసుకున్న అంతర్గత సర్వేలో తేలిందంట. అంటే బీజేపీ మీన్స్ తమ కూటమి అనమాట. ఎందుకంటే వాళ్ళు పోటీ చేసేది పది స్థానాలే కదా. అయితే తెలంగాణలో మాత్రం బీజేపీకి తొమ్మిది నుంచి పది ఎంపీ సీట్లు వస్తాయని చెప్పడం. ఇదే క్రమంలో దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ బలంగా ఉంది, పుంజుకుంటుంది. ఎందుకంటే సౌత్లో ఎప్పటి నుంచో బీజేపీ బలపడాలనుకుంటున్న టైంలో ఈ కూటమి ఈసారి బాగా ఉపయోగపడుతుంది అనేది. ఇక ప్రత్యేకంగా ఏపీలో బీజేపీ గెలిచే స్థానాల మీద కూడా ఆయన స్పందించారు జీవీఎల్. ఏపీలో బీజేపీ ఐదు ఎంపీ ఐదు ఎమ్మెల్యే స్థానాల్లో గెలుస్తుందని చెప్తున్నారు. అలాగే ఈ గాజు గ్లాసు గుర్తు స్వతంత్రులకు కేటాయించడంతో కొంత గందరగోళం ఏర్పడింది. Janasena పోటీలో ఉన్న చోటే గాజు గ్లాసు గుర్తు అనే విషయం ఈసీ నిబంధనల ప్రకారమే తీసుకున్న నిర్ణయం అని చెబుతూనే ఖచ్చితంగా దానివల్ల కాస్తంత ఇబ్బంది అయితే ఉంటుంది. ఐదు ఎంపీ స్థానాలు, ఐదు అసెంబ్లీ స్థానాలు అయితే బీజేపీ గెలుస్తుంది. ఓవరాల్గా కూటమి నూట పదికి పైగా అసెంబ్లీ స్థానాల్లో గెలిచి విజయం సాధిస్తుంది అనేది జీవీఎల్ చెప్తున్న జోస్యం.